అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇక్కడున్న ఈ నాలుగు బుక్స్ కనిపిస్తున్నాయి కదండి, వీటిలో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఎవరైనా ఒకరి పేరు తలుచుకొని వీటిని సెలెక్ట్ చేసుకున్నారంటే వారి మనసులో మీకోసం ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో మనం చాలా సులువుగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇక్కడ ఉన్న ఈ నాలుగు సంఖ్యలు ఉన్నాయి కదండి, వాటిని ఒక్కసారిగా మీరు చూసి ఒక వ్యక్తి గురించి మీరు ఎవరి ఎవరి గురించి అయితే తెలుసుకోవాలని అనుకుంటున్నారు వాళ్ళని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ నాలుగు నెంబర్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ నాలుగు సంఖ్యల్లో ఒకటైతే ఎంచుకోండి అన్నమాట. ప్రతి సంఖ్య ఒక వ్యక్తిని అయితే సూచిస్తుంది. అలానే వారి హృదయంలో మీ పట్ల ఉన్న నిజమైన భావనలు, సత్యమైన ఆలోచనలు ఏంటో కూడా తెలుసుకోవచ్చు. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక మొదటి నెంబర్ బుక్ని పట్టుకున్న వాళ్ళకైతే వాళ్ళ మనసులో వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు ఇప్పుడు చూద్దామా. మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి హృదయంలో మీ పట్ల ఉన్న నిజమైన ఆలోచనలు ఏంటో చూద్దామా. ఫస్ట్ నెంబర్, మీరు ఆలోచిస్తున్న వ్యక్తి మిమ్మల్ని చూస్తూ మీ జీవితంలో చాలా బాధ్యతలు ఉన్నాయని భావిస్తారు. మీరు చాలా పనులు చేస్తున్నారని, ఇంట బయట విషయాలను, పనిని, మీ వ్యక్తిగత జీవితాన్ని అన్నీ సమతుల్యం చేస్తున్నారని వారు గమనిస్తున్నారు. కానీ ఈ బాధ్యతలు మీకు భారంగా మారుతున్నాయని, మీరు ఒత్తిడిలో, అలసటలో కనిపిస్తున్నారని వారికి అనిపిస్తుంది. మీరు చాలా పని చేస్తున్నారు, కానీ ఆ పని మీకు సంతోషం ఇవ్వడం లేదని వారు అనుకుంటున్నారు. మీరు ఎప్పుడూ టెన్షన్లో, ఒత్తిడిలో ఉన్నట్లు కనిపిస్తారు. నేను అందరి కోసం చేస్తున్నాను, కానీ ఎవరూ నా గురించి ఆలోచించడం లేదు అని మీరు ఫిర్యాదు చేస్తున్నట్లు గమనిస్తారు. మిమ్మల్ని ఒక బలమైన వ్యక్తిగా చూస్తారు. చాలామంది మీ జీవితంలో మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారని, కానీ మీరు దాని గురించి బహిరంగంగా మాట్లాడలేరని అనుకుంటున్నారు. మీరు పెద్ద కుటుంబం ఉండవచ్చని, చాలామంది సభ్యులతో అని భావిస్తారు. మొత్తంగా వారు మిమ్మల్ని ఒక పనిలో బిజీగా కానీ అసంతృప్తిగా, ఒత్తిడిలో ఉన్న వ్యక్తిగా చూస్తున్నారు. ఇక రెండవ నెంబర్ బుక్ తాకిన వాళ్ళకైతే ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్తూ మీరు ప్రస్తుతం మీ జీవితంలో చాలా సవాళ్ళను ఎదుర్కొంటున్నారని భావిస్తున్నారు. మీరు రెండు విషయాల మధ్య చిక్కుకున్నారని, అలానే ఏదో ఒక విషయాన్ని వదిలేయరని స్వభావం మీదని అనుకుంటున్నారు. ఉదాహరణకు ఒక స్నేహితుడితో సంబంధం అనేది ముగిసినా మీరు దాన్ని పూర్తిగా అస్సలు వదిలివేయలేరు. వెనక్కి తిరిగి చూస్తారు. మీరు సంబంధాలు బంధించి ఉంచాలని, సమతుల్యం చేయాలని కోరుకుంటారు. ఇక ఈ సమతుల్యం చేయడంలో మీరు నైపుణ్యం కలిగిన వ్యక్తిగా వారు చూస్తారు. కానీ ఒక నిర్ణయం తీసుకోవడంలో మీరు వెనకాడుతారని కూడా భావిస్తారు. మీరు హృదయంలో చాలా మంచి వారిని, ప్రేమను ఇచ్చే వ్యక్తిగా వారు చూస్తారు. అయితే మీరు నిర్ణయాలు తీసుకోలేకపోవడం వారికి అస్సలు నచ్చదు. ముఖ్యంగా మీ హృదయానికి దగ్గర ఉన్న వ్యక్తుల విషయంలో వారు మిమ్మల్ని ఒక సమతుల్యం చేసే వ్యక్తిగా చూస్తారు.
కానీ మీ జీవితంలో ఏదో ఒక విషయాన్ని వదిలేయకపోతే కొత్త అవకాశాలు ఎలా వస్తాయని వారు ఆలోచిస్తారు. మీ జీవితంలో వారు రాకుండా ఇంకెవరో ఉన్నారని వారు అనుమానిస్తున్నారు. మీ పట్ల పూర్తి విశ్వాసం లేకు లేకుండా చేస్తున్నారు. ఇక మూడవ బుక్ తాకిన వారికి ఈ విధంగా ఉంటుంది. మిమ్మల్ని చూస్తూ మీరు మీ జీవితంలో ఉన్న వాటిని, మీ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని గౌరవించరు అని భావిస్తున్నారు. మీకు లేని వాటి గురించి, గతంలో ఉన్న వ్యక్తుల గురించి లేదా ఇప్పుడు లేని విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారని అనుకుంటున్నారు. మీ జీవితంలో చాలామంది వ్యక్తులు ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉన్నారు, కానీ మీరు వారి విలువను గుర్తించడం లేదు అని భా భావిస్తున్నారు. మీ జీవితంలో ఒక పెద్ద దుఃఖాన్ని మీరు అనుభవించారని, ఆ దుఃఖం నుండి ఇంకా బయటకు రాలేకపోతున్నారని అనుకుంటున్నారు. మీరు ప్రేమను, మంచి జీవిత భాగస్వామిని, మంచి స్నేహితులను కలిగి ఉన్న ప్రస్తుతం మీకు ఎవరితో సంబంధం లేకుండా ఒంటరిగా ఉండాలని కోరుకుంటున్నారని గమనిస్తున్నారు. అలానే మీ గతం గురించి ఆలోచిస్తూ దుఃఖంలో లేదా ఒంటరితనంలో ఉన్నట్లు వాళ్ళు చూస్తున్నారు. ఇక నెంబర్ ఫోర్ గురించి ఏంటి అంటే, ఈ వ్యక్తి ఆలోచిస్తున్న వ్యక్తి మిమ్మల్ని చూస్తూ మీరు మీకు ఊరు తిరగడం, ప్రయాణం చేయడం చాలా ఇష్టమని భావిస్తారు. విదేశాలకు వెళ్ళాలని, బయట ఎక్కడైనా ఉండాలని, లేదా మీ జీవిత భాగస్వామితో, సన్నిహిత స్నేహితుడితో లేదా మీ పిల్లలతో కలిసి ప్రయాణం చేయాలని మీరు కోరుకుంటారని అనుకుంటున్నారు. మీరు చాలా కష్టపడి పనిచేసే వ్యక్తిగా, మీ సొంత శ్రమతో జీవితంలో చాలా సాధించారని వ్యక్తిగా చూస్తున్నారు. మీరు సంబంధాలను సులభంగా వదిలేరని, బాల్య స్నేహితుల కుటుంబ సభ్యులతో సంబంధాలను కాపాడుకుంటున్నారని వాళ్ళు గమనించారు. అలానే మీ ముఖంలో కొంత దిగులు కనిపిస్తుందని, ఇక ఆ దిగులు ఎందుకు ఉందో తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. మీరు ప్రేమను ఇచ్చే వ్యక్తిగా, ప్రేమను తిరిగి పొందే వ్యక్తిగా వారు చూస్తారు. మీరు ఇచ్చే ప్రేమ, గౌరవం తిరిగి మీకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా లభిస్తుందని వారు భావిస్తున్నారు. అలానే మీరు ఇచ్చే ప్రేమ, దుఃఖం, సంతోషం ఏదైనా మీకు తిరిగి వస్తుంది. మీరు ఏమిస్తారు అని ఆలోచించండి, ఎందుకంటే అది మీకు తిరిగి లభిస్తుంది. సో విన్నారు కదండి, నాలుగో నెంబర్ బుక్ తాకిన వాళ్ళకైతే ఇదన్నమాట. ఇది మీకు చాలామందికి కూడా కనెక్ట్ అయి ఉంటుంది అని అనుకుంటున్నాను, అలానే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.